నమస్తే. చోగో చౌహాన్, బారవత్ కుమార్, 27 పాడ భుక్యా, 52 పాడ వడిత్యా. आज हरेक राष्ट्रमेती अतायजे मार गोर भाईयोन सेन राम राम केरोचु। आज हाथीराम बाबार मठमे वासु। आज अत्ता ताणेन बहु भंडारो काम किदे संतोषम। हनु राष्ट्रमे चजकुणु तेलंगाणामा కావచ్చు, ఆంధ్రమా కావచ్చు, అది పక్క రాష్ట్రం చదువుకున్న నాయకులు, రాజకీయ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు చాలా సంతోషం. ఈ తరీకాతి హేట ప్రతి రాష్ట్రాల గ్రౌండ్ స్థాయి జాతానే, గ్రౌండ్ స్థాయి సజే గ్వార్ భాయిన సేన కదిలించుతానే आज आपण जातेर సంస్కృతి సాంప్రదాయాలు, ఆ జాతేర్ आज ఆణిముత్యాలు आज స్వయంగా వెంకటేశ్వర స్వామి పాచికలాడతానే మరి గెలుచోదకొను వ్యక్తి కును आज हाथीराम बाबाजी. ఓర్ కార్యక్రమం హను సేవాలాల్ మహారాజ్ హను మహారాష్ట్ర జావతో పురియాగడు ఈ అనేక రకాలమైనటువంటి ఈ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడలేరు బాధ్యత అప్పుడే సే గోరేపరచ. ఈ కార్యక్రమం అత్తే రత్తు కాకుండా ఈయన మొత్తం గ్రౌండ్ స్థాయి లేజావనం గ్రౌండ్ స్థాయి అప్పుడు గౌర్ భాయిన సేన సదా ఒత్త కదిలించుతానే ఆవిడ ఈ కార్యక్రమాలు కర్నో దాని తమ సేన సదా ఏక నిమ్రత కర్తో హియో. ఈ యొక్క కార్యక్రమాన్ని ఆయోజన సేన సదా మరొకసారి తమ సేన రామ్ రామ్ కిరోచు. జై సేవాలాల్.